హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూడండి Kuwait నుంచి మా హస్బెండ్ తీసుకొచ్చిన chocolates అయితే మీకు ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి. ఇవైతే బాంటీ chocolates ఫ్రెండ్స్, ఒక బాక్స్ అయితే తీసుకొచ్చారు. Kuwait నుంచి ఎవరు వచ్చినా ఈ బాంటీ అయితే అస్సలు మిస్ అవ్వకుండా తీసుకొస్తారు ఈ బాంటీ chocolates అయితే. మా హస్బెండ్ అయితే వచ్చి వన్ మంత్ అవుతా ఉంది. నేనైతే ఈరోజు వీడియో తీసి పెడతా ఉన్నాను. chocolates కూడా ఆల్మోస్ట్ అయిపో వచ్చేసాయి. ముందుగా అయితే మీరు నా వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. నేనైతే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇంకా ఇవైతే చూడండి స్నిక్కర్స్, ఇవి కూడా ఒక బాక్స్ అయితే తీసుకొచ్చారు. ఇంకా ఇవైతే చూడండి బబ్లీ బబ్లీ కమ్స్ అన్నమాట. ఇక ఈ చాక్లెట్లు అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. నాకైతే మోస్ట్ ఆఫ్ the favourite అని చెప్పొచ్చు, చాలా బాగా నచ్చేసింది. ఈ chocolates మన ఇండియాలో కూడా దొరుకుతాయేమో అని నేనైతే ఫోటో తీసుకొని ఫ్లిప్కార్ట్లో అయితే సెర్చ్ చేశాను. ఫ్లిప్కార్ట్లో కూడా ఉన్నాయి. Two chocolates two hundred and ten rupees అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు కావాలంటే ఫ్లిప్కార్ట్లో ఒకసారి ట్రై చేయండి, ఆర్డర్ చేసుకొని, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇవైతే లాలీపాప్స్, చిన్న లాలీపాప్స్, పెద్ద లాలీపాప్స్, జెల్లీస్, ఐస్ జెల్లీస్, ఇలా ఈ విధంగా చాలా వెరైటీస్ అయితే తీసుకొచ్చేసారు మా హస్బెండ్. చూడండి, మీకైతే ఒకసారి చూపిస్తా ఉన్నాను. ఈ ఎక్లెస్ పెద్ద chocolates చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఇవైతే చూడండి కోకోల్యాండ్, ఇవి కూడా సేమ్ బాంటీ లాగే ఉంటాయి. లోపల కోకోనట్ వచ్చి ఇంకా పైన చాక్లెట్తో అయితే కవర్ అయి ఉంటాయి. చాలా డిఫరెంట్ వెరైటీస్ అయితే తీసుకొచ్చేసారు. ఇవైతే చూడండి ఆవు బొమ్మ ఉన్న chocolates అన్నమాట. ఇవి కూడా Kuwait నుంచి ఎవరు వచ్చినా అస్సలు మిస్ అవ్వకుండా తీసుకొస్తారు. ఇదైతే చూడండి ఫ్రెండ్స్ బర్ఫీ అన్నమాట. నట్స్ వచ్చి ఇంకా కొబ్బరి నువ్వులు మొత్తం మిక్స్ అయ్యి బర్ఫీ అన్నమాట. చాలా బాగుంది. ఇది కూడా ఒక బాక్స్ అయితే తీసుకొచ్చారు. నేనైతే పనిచేశాను ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ అందరికీ. మీకైతే ఇప్పుడు ఉన్న chocolates అయితే ఒకసారి చూపిస్తా ఉన్నాను. ముందైతే అందరు ఫుల్గా ఉన్నారు జనాలు, వీడియో అయితే తీయలేకపోయినా, హడావుడిగా ఉన్నింది ఇంట్లో. ఇంకా ఇవైతే చూడండి కోకోల్యాండ్ chocolates, చాలా వెరైటీస్ అయితే తీసుకొచ్చేసారు ఫ్రెండ్స్. మా హస్బెండ్ అయితే ఎప్పుడు వచ్చినా అంతే, ముందుగా అయితే ఒక సూట్ కేసు ఫుల్గా చాక్లెట్సే ఉంటాయి అన్నమాట. ఇవైతే టూ బాక్సెస్ తీసుకొచ్చారు. లాస్ట్ టైం కూడా వచ్చినప్పుడు తీసుకొచ్చారు, చాలా బాగున్నాయని చెప్పాను, అందువల్ల అయితే ఈసారి కూడా తీసుకొచ్చారు. ఇవి కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఇవి ఫ్లిప్కార్ట్లో కూడా అవైలబుల్లో ఉన్నాయి, కావాలంటే సెర్చ్ చేసుకోండి ఫోటో తీసుకొని. ముందుగా అయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.